Hi everyone, welcome to Tanvith Creation. So ఈరోజు కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో పండగ వస్తుంది కదా, దసరా, వినాయక చవితి. సో పిల్లలకి ఏమైనా క్లోత్స్ తీసుకుందామని చెప్పి బయటకు వెళ్తే మ్యాక్స్లో సేల్ నడుస్తుంది అని చెప్పినారనమాట. సో అక్కడికి వెళ్ళాం అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో <laughs> షాపింగ్ అయిపోయింది. మీరు ఎప్పుడన్నా ఖాళీగా ఉంటే సేల్ నడుస్తుంది మ్యాక్స్లో, మీరు ఒకసారి ట్రై చేయండి బెంగళూరులో ఉంటే. సో మేము గోపాలన్ మాల్కి వెళ్ళి అక్కడ క్లోత్స్ బై చేసాం లాస్ట్ వీక్ పిల్లలకి. అండ్ అన్నీ మేము లాస్ట్ ఇయర్ ఒకసారి చేసినప్పుడు చిన్న బాబుకి అన్నీ తక్కువ రేట్కే దొరికాయి అనమాట. అంటే మామూలుగా 499 అలా ఉన్నవి కూడా 99, 199 అలా ఉన్నాయి. సో నేను మీతో ఒకసారి షేర్ చేసుకుంటున్నాను ఇక్కడ ఏమేమి కొన్నాము. ఒకసారి వీడియోలోకి వెళ్తే, అండ్ ఇప్పటికీ మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. మీతో ఇలాంటి వ్లాగ్స్ షేర్ చేస్తుంటాను. అండ్ రీసెంట్ టైంలో కంప్లీట్గా వర్క్తో పిల్లలతో ఆక్యుపై అయిపోయాను అనమాట. సో కంటిన్యూస్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. అండ్ మ్యాక్సిమం ట్రై చేస్తాను కంటిన్యూస్గా పోస్ట్ చేయడానికి వ్లాగ్స్. సో మీరు షాపింగ్ చేస్తారా, ఎలా నడుస్తుంది, మీరు కమెంట్స్లో షేర్ చేసుకోవచ్చు ఎలా ఉందో. అండ్ రీసెంట్గా మీకు ఏమన్నా డిమార్ట్ వ్లాగ్లో అండ్ అన్లిమిటెడ్ వెళ్ళి ఏమైనా షాపింగ్ చేసింటే let me know. And మీకు వ్లాగ్ ఏమైనా హెల్ప్ అయింటే కమెంట్స్లో షేర్ చేయండి ఎలా ఉన్నిందో. అలానే మేము పండక్కి ఊరెళ్తామన్నమాట, విలేజ్లో బాగా చేస్తారు. అందుకోసం అనేసి పిల్లలకి కొత్తవి తీసుకుందాం, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇంకా ట్రెండ్స్ ఒక్కటే ఉంటుంది అక్కడ. సో ఇక్కడైతే మ్యాక్స్లో ఉంది కదా సేల్ అని చెప్పి వెళ్ళి ట్రై చేసాము. మీకేమన్నా ఇంటి దగ్గరలో మ్యాక్స్ షాప్స్ కానీ లేదా మ్యాక్స్ షోరూమ్స్ ఏదైనా మాల్లో ఉంటే ఖచ్చితంగా వెళ్ళి ట్రై చేయండి. అండ్ కంప్లీట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోయింది. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరనమాట నేను ఆ రేట్లో ఇన్ని క్లోత్స్ కొన్నా అంటే. అండ్ ఈవెన్ మన పేరెంట్స్కి కూడా మంచిగా ఉంది, కానీ మేము జస్ట్ పిల్లలకే <laughs> కొన్నామన్నమాట. నేను ఒకటో రెండో ఒకటి కొన్నా నేనైతే, ఇంకా మా ఆయన అయితే ఏం తీసుకోలేదు. సో ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe our channel. And ఇంకా వ్లాగ్లోకి వెళ్తే మేము గోపాలన్ మాల్కి వెళ్ళామని చెప్పా కదా. సో గోపాలన్ మాల్లో వెళ్తూనే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నిందనమాట మ్యాక్స్. సో అక్కడికి వెళ్తే మొత్తం ఫుల్ క్రౌడెడ్ ఉన్నింది, అందులో అది వీకెండ్ కదా. సో నేను ఈ టాప్ అయితే కుర్తీ అయితే చూసా కానీ చాలా మంది చేతుల్లో ఉండింది. సో ఎందుకులే అని చెప్పి అక్కడే పెట్టేసా. కానీ కలెక్షన్ సైజెస్ని బట్టి ఉండింది. కొన్ని సైజెస్లో మంచి కలెక్షన్స్ ఉందన్నమాట. ఎల్, మీడియం ఆ సైజెస్లో అయితే మంచి క్లాత్ కలెక్షన్ ఉంది. And different colours and shirts అన్నీ కూడా మంచి ఆఫర్లో ఉన్నాయి. సో పెద్దవాళ్ళకు కూడా ఈవెన్ మా హస్బెండ్ అలాంటి వాళ్ళకైతే 399 అలాంటి దాంట్లోనే వచ్చినాయి. సో నేను మామూలుగా ఒకటి టాప్ షర్ట్ తీసుకున్నాను, టీ షర్ట్.
ఇదైతే బ్లాక్ది చాలా బాగా అనిపించింది, కానీ ఎందుకో మా ఆయన ఫిట్ సరిగ్గా కనిపించలేదని చెప్పి ఆయన తీసుకోలేదు. బట్ 399 వర్త్ అనమాట. సో అది యాక్చువల్గా 799. ఇక్కడ అన్నీ వచ్చేసి మనకి సో వీళ్ళు బేసిక్గా ఎలా పెట్టారంటే కొన్ని కలెక్షన్స్ ఉన్నవి, సైజెస్ ఉన్నవి 99, 199 కల్లా సపరేట్ సపరేట్ డివైడ్ చేసి పెట్టారనమాట. సో మనకి మంచిగా 199, 299కి మంచి క్లాత్స్ ఉన్నాయి, కానీ డిఫరెంట్ సైజెస్ ఉండకపోవచ్చు, కానీ కలెక్షన్ అయితే బాగుండింది అండ్ వర్త్ అనమాట విజిట్ చేయడం. నాకు మామూలుగా జుడియో కంపేర్ చేస్తే మ్యాక్స్లో పిల్లలకి క్వాలిటీ కూడా బాగుంటుంది అనిపిస్తుంది. సో నాకైతే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది, మీకేమైనా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటే కమెంట్స్లో షేర్ చేయండి, చూద్దాం నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు ఆ బ్రాండ్ ట్రై చేస్తాను. అండ్ ఈ కుర్తీ ఇవన్నీ డైలీ వేర్ ఆఫీస్కి మంచిగా 199లో అలా ఉండిండే అనమాట. సో నేను ఇది బాబుకి పిక్ చేశాను, 399ది మాకు 199కే వచ్చింది అనుకుంటా. అండ్ టీ షర్ట్స్ అన్నీ 99 రూపీస్కి మంచిగా ఉండింది. ఫ్రాక్స్ అమ్మాయిలకైతే ఫ్రాక్స్ కూడా 199 అలా ఉండింది. సో ఈ ప్యాంట్స్ అన్నీ యాక్చువల్గా 499, 2 ప్యాంట్స్ వచ్చేసి 400కి వచ్చాయన్నమాట మనకి. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే ప్యూర్ కాటన్, పిల్లలకి అసలు చాలా మంచిగా I mean ఈ జీన్స్ వాటికంటే కంపారిటివ్లీ బాగుంటుంది అనమాట. ఈవెన్ మేము తన్విత్ సైజు పెద్దోడి సైజు కూడా జీన్స్ తీసుకున్నాము, అది 199కి వచ్చింది. అంటే ఓపిక ఉండాలి మనకి, అక్కడికి వెళ్ళి సెర్చ్ చేసుకునే పేషెన్స్ ఉండాలి. పిల్లల్ని మాత్రం <laughs> తీసుకెళ్తే ఒక్కరు పిల్లలతో ఉండాలి, ఇంకొకరు షాపింగ్ చేయాలి. ఎందుకంటే లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు ఒక చిన్న పాప ఇలా వెనకెళ్ళి కూర్చొనేసింది అనమాట. సో ఆ పాపనేమో వాళ్ళు ఎతుకుతున్నారు, పేరెంట్స్ ఇద్దరు తిట్టుకుంటున్నారు పిల్లల్ని వెతకడం. సో మేమైతే అది బాగా మెయింటైన్ చేస్తాం, ఆయన పిల్లల్ని పట్టుకుంటారు, నేను షాపింగ్ చేసి అన్ని కలెక్షన్ చేసి ఆయనకు చూపిస్తాను అనమాట. సో ఇలా చిన్నోడు కూడా మధ్యలో హెల్ప్ చేస్తున్నాడు. తన్విత్ ఆల్రెడీ వాడి సెక్షన్కి వెళ్ళి వాడు ట్రై చేస్తున్నాడు అనమాట. సో ఇలా 199, 99 సెక్షన్లో మేము టీ షర్ట్స్ తన్విత్కి తీసుకున్నాము. జనిత్కి అన్ని 99 షర్ట్స్ 99 రూపీస్కి వచ్చాయి షర్ట్స్. ఒక్కటి ఫార్మల్ షర్ట్ ఇందాక చూపించింది ఆరెంజ్ది 199 అనమాట. సో వీడు ఇవన్నీ తీసి ప్రతి ఒక్కటి పెట్టుకుని, నాన్న నాకు ఇది సరిపోతుంది, అమ్మ నాకు ఇది సరిపోతుంది అని చెప్పి తల్లి తింటున్నాడు అనమాట జనిత్. అండ్ కలెక్షన్ అమ్మాయిలకి ఈవెన్ టాయ్స్ అన్నీ కూడా మనకి సాఫ్ట్ టాయ్స్ 129, 149 అలా తక్కువ ప్రైజెస్కి ఉన్నదనమాట. పిల్లలకి జీన్స్ ఎస్పెషల్లీ నాకు ఎందుకో జీన్స్ 1000 అలా పెట్టాలనిపించదు అనమాట. ఎందుకంటే ఈరోజు ఉన్నోళ్ళు రేపటి పొడవు అయిపోతారు. ఎన్ని జీన్స్ అయితే వేస్ట్ అవుతాయి తెలుసా తన్విత్కి. మేము ఈ మ్యాక్స్తో పాటు ఇవన్నీ నేను కలెక్ట్ చేశాను అనమాట. సో పిల్లలకి షర్ట్స్, ప్యాంట్స్, కలర్స్ మంచిగా ఉన్నాయన్నమాట. చూడండి 199కి కంప్లీట్ వర్త్ అనమాట ఈ ప్యాంట్స్. అండ్ టీ షర్ట్స్ 99కే వచ్చాయన్నమాట ఇవన్నీ.
కలర్స్ కూడా మంచిగా కలెక్ట్ చేసినా అనమాట. ఎప్పుడు డార్క్ కలర్స్ అలా తీసుకుంటుంటే ఈసారి కొద్దిగా లైట్ కలర్స్ తీసుకుందామని చెప్పి ఇలా తీసుకున్నాము. అండ్ చాలా బాగున్నాయి, వర్త్. సో మేము జీన్స్ ఈవెన్ మీకు బిగ్ బజార్, స్మార్ట్ బజార్ దగ్గరలో ఉంటే ట్రై చేయండి. నిన్న వెళ్ళినప్పుడు మేము 349కే Tanvith size jeans 7 to 8 years వరకు 349 రూపీస్కే జీన్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా మంచిగా ఉన్నాయి. అండ్ మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి ఒకసారి వెళ్ళి. మ్యాక్స్లో ఇంకా ఎన్ని డేస్ సేల్ నడుస్తుందో తెలియదు కానీ కలెక్షన్స్ మాత్రం అయిపోతున్నాయి. మేబీ వాళ్ళు ఏమైనా ఓల్డ్ స్టాక్ అలా ఉంటే బయట పెడుతున్నారేమో తెలియదు కానీ మేము వెళ్ళినప్పుడు మంచిగా ఉన్నింది అనమాట collection, even though it was weekend. So అలా వెళ్ళి మేము కొద్దిసేపు టైం స్పెండ్ చేసి కింద ఏదో వెళ్ళి షో ఇంకా చాలా మంచిగా కలెక్షన్స్ ఉన్నింది. ఈవెన్ కింద కొన్ని షోరూమ్స్లో కూడా మంచిగా ఉన్నింది. అంటే గోపాలన్ మాల్లో చాలా షాప్స్ ఉన్నాయి కదా, సో అలా కొన్ని షాప్స్లో కూడా మంచిగా ఉన్నిన్నాయి. మీరు ఎప్పుడైనా వీకెండ్ అలా ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. అండ్ ఎలానో ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి ఎన్ని క్లోత్స్ తీసుకున్నా సరిపోవు. యాక్చువల్గా మేము 1 వీక్ వెళ్దాం అనుకుంటున్నాం విలేజ్కి, సో అందుకోసం ఎక్కువ క్లోత్స్ తీసుకున్నాం అనమాట పిల్లలకి. అండ్ తన్విత్కి ఈ మధ్య చాలా తక్కువ చేసాం షాపింగ్. సో ఎలానో వెళ్తున్నాం కదా అని చెప్పి వాడికి షర్ట్స్, జీన్స్, టీ షర్ట్స్ కూడా మంచిగా ఆఫర్ ఉన్నిండే. అంటే ఒక్క టీ షర్ట్ 150 రూపీస్, 149 రూపీస్ అలా, చాలా మంచి కాస్ట్. అండ్ ఈవెన్ అమ్మాయిలకి, కానీ నాకు అమ్మాయిల కంటే జెంట్స్కి మంచి కలెక్షన్ ఉందనిపించింది. ఎందుకో మరి మా ఆయనకి ఏమన్నా నచ్చలేదు, ఆయన ఏమనుకున్నాడో తీసుకోలే, బట్ కలెక్షన్ మాత్రం బాగుండింది. సో ఆయన ఎంతసేపు పిల్లలకి తీసుకుందాంలే మనకెందుకు అన్నట్టు ఉండే, as usual as a father and parent. నేను ట్రై చేసా కానీ ఒక్క టీ షర్ట్ నాకు మంచిగా మంచి క్లాత్ మంచి డిజైన్తో దొరికిందనమాట. అండ్ రెస్ట్ అన్నీ మేము పిల్లలకే తీసుకున్నాం. And 7 to 8 below 10 years age వాళ్ళకైతే మంచి కలెక్షన్స్, మంచి మనకి మంచి క్లాత్. ఈవెన్ మ్యాక్స్ది ఎలా ఉంటుందంటే సో కంపారిటివ్లీ అదర్స్ నాకు అన్లిమిటెడ్ మ్యాక్స్ చాలా బాగా నచ్చుతుంది అనమాట. పిల్లలకి మంచి I mean ఎన్నిసార్లు వాష్ చేసినా అసలు తన్విత్ దగ్గర వాడి చిన్నప్పుడువి కూడా ఇంకా ఒక 2 years బ్యాక్వి కూడా ఎన్ని టైమ్స్ వాష్ చేసినా అవి ఇప్పటికీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటాయి క్వాలిటీ. అండ్ మీరు ఒకసారి వెళ్ళినప్పుడు అండ్ మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్స్లో షేర్ చేసుకోండి ఎలా ఉన్నిందో మ్యాక్స్తో. అండ్ కొన్ని సేల్లో లేనివి అవి మంచిగా ఉన్నాయి కలెక్షన్స్ అక్కడ కూడా. అండ్ నేను ఆడపిల్లలకి నేను ప్రతిసారి రిగ్రెట్ అయ్యేది అమ్మాయి లేదని. సో ఎస్పెషల్లీ ఈవెన్ షాపింగ్స్కి వెళ్ళినప్పుడు ఎవ్రీ టైం రిగ్రెట్ అవుతుంది, అరే ఇద్దరు అబ్బాయిలు ఒక్క అమ్మాయి ఉంటే ఇంట్లో ఎంత బాగుండేది, మంచి క్లోత్స్, ఈవెన్ బాయ్స్కి కూడా వేయొచ్చు, లేదని కాదు, కానీ మన మాట అస్సలు వినరు. ఎంత మంచిగా తీసుకున్నా కూడా ఏదన్నా కొంచెం స్టైలిష్గా ఏదన్నా రెడీ చేద్దామంటే అస్సలు లేదనమాట. వాళ్ళు చెప్పిన ప్యాంట్ వేయాలా, ఈవెన్ చిన్నోడు కూడా వాడు చెప్పిన ప్యాంటే వేయాలా, వాడు చెప్పిన షర్ట్ వేయాలా, మనం ఏదైనా తీసుకెళ్ళి ఇది వేసుకో అంటే అస్సలు యాక్సెప్ట్ చేయడు. ఈ మధ్య ఇంకొకటి ఏమంటే ఎంతసేపు వాడు పాకెట్స్ ఉన్న ప్యాంట్ కావాలా, అలా చాలా హెడేక్ అనమాట. అదే అమ్మాయిలు అయితే ఎంత మంచిగా డ్రెస్అప్ అవుతారు, వాళ్ళకి బేసిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది కదా అమ్మాయిలు అంటేనే రెడీ అవ్వడం అలా. సో మా జనిత్ అయితే అస్సలు ట్రై చేస్తూనే ఉన్నాడు, వెళ్తాడు, షూస్ చూస్తాడు, చెప్పులు చూస్తాడు. ఒకటి అయితే వాడికి సాఫ్ట్ అయితే చాలా నచ్చింది. కానీ బేసిక్గా వీళ్ళతో ప్రాబ్లం ఏమంటే తీసుకొని ఇంటికి వచ్చిన ఒక 10-15 నిమిషాలు అంతే, అంతలోపల ఏదో ఒకటి బ్రేక్ చేయడము ఇదే పని. సో అందుకేం తీసుకోలే అనమాట. వాడు పిలుస్తున్నాడు, నాన్న ఇది ఎలా ఉంది ట్రై చేయి అని చెప్పి. అండ్ మీరు ఏదైనా వెళ్ళి ట్రై చేయండి సేల్ అయ్యేలోపు, ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ మంచి ప్రైజెస్తో దొరకడం మనకి చాలా రేర్ కదా. సో ఈవెన్ మీకు ఏదైనా దగ్గరలో అవుట్లెట్స్ ఉంటే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. అండ్ I will <clears throat> నేను నెక్స్ట్ వీడియోలో మరి మీతో షేర్ చేసుకుంటున్నాను. And hope you all liked our video and somewhere it will help you. Thank you. I will see you in next vlog.